Hi friends, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వీడియో వచ్చేసి ఏంటంటే ఈరోజు అదేనండి, మా నాన్నకైతే ఈరోజు ఎన్ని చేపలు పడినాయి అనేది మీకు చూపిస్తామండి. అది కాక ఇంకా ఇక్కడ చూశారు కదా, మా ఊరు చెరువు అయితే, మా పల్లెటూరులో చెరువు అయితే ఇలా ఉంటుందండి. అది కూడా మేము ఉండేది కూడా అడవి దగ్గర, నల్లమల్ల అడవి దగ్గర అయితే ఉన్నామండి. చూడండి, చెరువు దగ్గర అయితే ఇంకా వల్ల అయితే వేసినారు ఫ్రెండ్స్. మా నాన్న అయితే వల్ల వేసి ఇంకా చేపలు ఏమేమి చేపలు పడినాయి అనేది మీకు చూపిస్తానండి. ఇప్పుడైతే చూద్దాం రండి ఫ్రెండ్స్. అది కాక ఎన్ని చేపలు పడినాయి ఏందనేది కూడా చూపిస్తానండి. తక్కువ పడినాయా లేదంటే ఎక్కువ పడినాయా అనేది కూడా మీకు చూపిస్తా ఫ్రెండ్స్. అది కాక ఇంకా ఎన్ని రకాల చేపలు పడినాయి అనేది కూడా చూపిస్తానండి. ఎవరి నాన్నయ్య? మా నాన్నయ్యనా? మా నాన్నయ్య లేవు.
పని పైకి పని.
చూడండి, మేమైతే చెరువు దగ్గరికే వచ్చాం ఫ్రెండ్స్. చెరువు దగ్గరకు వచ్చి ఇంకా మీకైతే చూపించాలని అయితే వచ్చామండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎన్ని చేపలు అన్నీ ఏందనేది చూపిస్తానండి మా నాన్నకైతే. చూడండి, అక్కడైతే మూట అయితే ఎక్కుతున్నాడు మా ఆయన.
ఆయన ఫోటో తీసుకో.
అక్కడ చూడండి, మా నాన్న అయితే మూటలు అయితే పట్టుకొని వస్తున్నాడండి, వాళ్ళ మూటలు.
అట్ట ఫోటో తీసుకో.
దగ్గర ఈరోజు మంచి చేపలే కొట్టేసినట్టు మళ్ళా నిన్నటి మాదిరిగానే. చూడండి, వానకైతే వాన చూడండి, ఒక పక్క వాన పడుతుంది. ఇంకా నేనైతే టోపీ పెట్టుకున్నా. వర్షానికి అయితే వర్షం ఒక పక్క పడుతుంది, చేపలు అయితే ఒక పక్క పడుతున్నారండి. చాలా పొడుగుంది ఇది.
అడిగి ఇవాళ వచ్చా, ఇవాళ ఒకటి పడింది.
చాలా కూడా పడింది ఫ్రెండ్స్. మళ్ళా బొచ్చి చేప పిల్ల, బొచ్చి చేప పెద్ద బొచ్చ,
బొచ్చ చేప, బొచ్చ చేప చూడు మళ్ళా పడింది, పెద్దది పడింది ఫ్రెండ్స్ చూడండి.
ఎంత పెద్దది పడిందో.
ఇంకొకటి ఇది, ఇది ఇంకొకటి.
మా నాన్నకి మేలండి, పెద్ద చేప పడింది. మళ్ళీ మా ఆయనకి ఎట్ట పడినా ఏమో తెలియదు కానీ చూడండి,
ఇవాళ ఒకటి పడింది.
ఈయనైతే చాలా అదృష్టం చేసుకున్నాడు.
ఇది వాలగా వాలగా పడింది ఫ్రెండ్స్ చూడండి, వాలగా పడింది.
వాళ్ళ చేప ఏందో దానికి ఏందో పడిందే నోటికి
తాడు చుట్టుకుంది.
చిన్నది.
వాళ్ళ చేపకి చేప ఏమైనా
వాళ్ళ చేప వెళ్దండి వాళ్ళు లేదు చేపలు.
కొద్దిగా ఉన్నాయి. నిన్న పల్లీలు ఇచ్చేయాలి, ఇలా కొద్దిగా ఉన్నాయిలే.
గాలి గాలి వాన మోడం, మోడానికి గాలికి వానకి ఆడబడతాయి.
ఒకటేమైనా చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే ఇవైతే పడినాయండి మా నాన్నకి.
ఆడ
చూడండి, ఇవి మొత్తం వచ్చేసి గడ్డి మూస, ఇంకా చేపలు అయితే కాయగండ మొత్తం ఇదే చేప. ఇది
ఇసుకదందు
ఇదందు చూడండి ఫ్రెండ్స్, ఇసుకదందు అయితే పడిందంట. చూడండి, మీరు ఇసుకదందు చూసినారో లేదో, ఇదైతే ఇసుకదందు అంటండి చేప పేరు. చూడండి ఎలా ఉందో చేప కూడా. ఈ తింటారా నానా? తింటారులే దిల్లం కూడా.
ఇసుకదందు అంత కండ కాదు,
చూడండి వాలగ చూడండి, చిన్న వాలగ పిల్ల అయితే పడింది, చిన్న వాలగ.
కండ రుషైన చేప.
ఇంకా వచ్చేసేమో చూడండి ఇక్కడ చిన్న చేపలు కూడా పడినాయి. ఎగురుతున్నాయి చేపలు అయితే బాగా. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే కాకులు అయితే ఎన్ని అయితే పడినాయి. కాకులు ఎన్ని పడింటాయి నాన్న
అన్నీ ఒక 10 కేజీల దాకా అన్ని ఇవన్నీ కలిసి ఒక 20 కేజీలు అన్నీ సన్నయి.
మొత్తం కలిపి కాదు ఇవి. ఇవే చేపలు, ఇవి గడ్డి మూసలు,
అవి మోసలు మోసలు
గడ్డి మూసలు.
మోసలు. ఇది సుక్క పైలట్ చూడండి, సుక్కలు సుక్కలు ఉంది, సుక్క పైలట్ అంటారు ఇది.
కుక్క పైలట.
ఇది రేటు కాంచి పెద్ద రేటు, విలువైన రేటు. ఇది కాకి గండె అంటారు, ఇది కాకి గండెలు. ఇది ఇవనేది
చూడండి, రోజు అయితే చేపలు అయితే ఇలా వేసుకొని అయితే పట్టుకొని ఏమైనా అమ్ముకొని ఇంకా ఇలా అయితే ఉండాలండి.
ఇలా ఇది ఒకటి పడింది బొచ్చ, ఈరోజు ఒకటి పడింది, నిన్న 2 పడినాయి, నిన్న 2 ఇవాళ ఒకటి పడింది. నా కూలేం పడింది ఫ్రెండ్స్, నాకేమో నా కూలేమో నాకు పడింది.
నీకేం కూలి పడింది, ఇక మాకు ఏమాత్రం పడిందో ఏమో తెలియదు, కానీ మా నాన్నకైతే కూలి ఎగస్ట్రా అయిపోయిందండి.
నాకైతే ఒకటి బొచ్చ పడింది, నిన్న 2 పడినాయి, ఇవాళ ఒకటి పడింది. నిన్న 15 కేలు ఉన్నాయి, అది ఇవాళ
ఇవాళ ఎంత ఉంటుంది ఇది?
ఒక 10 కేజీలు ఉంటుంది, 9 10 ఉంటుంది, 10 కేజీలు ఉంటుంది వచ్చా.
మాకు కూడా ఒకటి మా వల్ల వేయచ్చు కదా నువ్వు చేప.
మీ గొడవలే.
నువ్వు ఒక్కడే పట్టుకోకపోతే మాకు కూడా మా వల్ల ఇసిరేయచ్చు కదా నీళ్ళల్లో.
చూడండి ఫ్రెండ్స్, చేప చూడండి ఎంత బొచ్చాను.
చూడండి ఎంత పెద్ద చేప. ఓ ఓ
పట్టుకో.
ఒరే ఏంద్రా పట్టుకుంటే సన్న బురుందా. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద చేపనో, చాలా పెద్ద అంటే చాలా పెద్ద చేప అండి ఇది. చూడండి దగ్గరకు వచ్చి తీసుకో, బాగా పెద్దది ఫోటో. ఆయన పక్కకు పోతున్నాడు.
హ్మ్.
పటక్ పటక్ అని పడుతుంది.
దీని కూర తింటా ఉంటూ ఉంటుందండి. ఎటు కదన్నా ఎంతమంది తింటారు దీని కూర?
ఇది మటసంగా ఒక 10 మందికి వస్తుంది.
ఇంట్లో కూర జనాలకి.
ఇంట్లో 10 మందికి 2 మాటలు తింటారు, ఒక్కసారి కాదు.
చూడండి అంత పెద్ద చేప, నేను కూడా వంగిపోతాను తినేటికి. మొత్తానికి అయితే చేప అయితే చాలా మంది అంటే ఒక 10 మంది దాకా అయితే తింటారంటండి దీన్ని.
తోక చూడు ఎంత ఎడల్పు ఉందో తోక. ఇది తోక చూడు, తోక పట్టె, ఒక పట్టె.
మా చెరువులో నీళ్ళు తగ్గే కొద్దీ చేపలు అయితే పెద్ద పెద్ద చేపలు అయితే ఇలా అయితే చూడగలుగుతున్నామండి మేమైతే. లేదంటే ఇంకా చేపలు అయితే ఒకసారి ఉండవు. ఇప్పుడైతే చేపలు అయితే బాగా వాన పడి బాగా ఎక్కువ వచ్చినాయండి చేపలన్నీ. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇలా అయితే చేపలు అయితే ఇన్ని చేపలు అయితే పట్టినాడు మా నాన్న ఈ రోజు అయితే. ఆయన కూలి పనికి అయితే ఆయన అయితే బాగా అయితే సాధించినాడండి. రా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చేపలు అయితే మొత్తం అయితే ఇంకా చికెన్లకి అయితే వేసుకొని ఇంటికి అయితే తీసుకెళ్ళాలండి. రా సంచిలో వేసుకోవాలా?
సంచిలో
గోతంలో సంచిలో వేసుకోవాలా. వచ్చేటప్పుడు నీళ్ళల్లో సిక్కులు వేసుకుంటారు, పోయేటప్పుడు గోతంలో వేసుకుంటారు.
మాట్లాడుతుంది
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బొచ్చ చేప అండి. ఇదైతే
మీ మామ బాగా పెద్ద చేప అండి.
ఆయనకి రాసి పెట్టింది అనమాట. పెద్ద చేపలు. ఇదైతే వాలగండి. చూసారా, సుమారుగా అయితే 1 కేజీ 2 కేజీలు అయితే తగ్గదండి. ఇదైతే రోకండి, మామూలుగా అయితే గిండెని అంటాం. చూసారా, దగ్గరకి అయితే 1.5 కేజీ అయితే ఉంటది ఇది అయితే.
ఎంత అయితే దాంట్లో బాగా కూలికి సంపాదించుకున్నాడు కానీ కూలి పైన ఎక్కువే ఉంటుంది కానీ
ఇవన్నీ రోకులేనండి. ఇవన్నీ అయితే
ముసలోని నాకు ఆ మాత్రం లేకపోతే ఎట్టా?
ఇవైతే కాకి చిత్రాలు అంటాం, కాకిగండి అని. కాకిగండి దీని పేరు. మామూలుగా అయితే కాకి చిత్రాలు అని అంటారు. ఈ రోజైతే గాలి ఎక్కువ లేసిన వాళ్ళు అయితే చేపలు అయితే కొద్దిగా అయితే పడ్డాయండి.
గాలి గాలి వాన పోతే పప్పులు పడతాయి.
చూసారా చుక్కపల్లి ఎలా ఉందో?
పెద్ద ఇంకోటి ఇసుక పైలటు రెండు అన్నీ
ఓ రెండు పడినాయే. కూర అయితే టేస్ట్ అయితే బాగుంటాయండి. ఇవి కమ్మంగా పులుసు అయితే ఇట్లయితే చేప అయితే గట్టిగా అయితే ముక్క అయితే గట్టిగా అయితే ఉంటుందండి.
పులుసు కానీ
చాలా అంటే చాలా బాగుంటుంది కూర రుచికరంగా. ఇవైతే గడ్డి పూసలండి.
ఇది కూడా కూర బలంగా ఉంటుంది.
దగ్గరగా రెండు కలిసి అయితే 3-3.5 కేజీ దాకా ఉంటాయి.
అయిపోయినాయిలే.
ఇదేంది మాది ఇసుక దందా?
ఇసుక దందు, ఇసుక దందు, ఇసుక దందు
ఇసుక దందా అంటారు ఇదైతే. మా నెల్లూరు పక్క అయితే ఇసుకపూరి అని అంటాం దీని పేరు.
ఇసుక పూరి అంటారా?
ఇదైతే ఏంది మాది?
కనుగు
కనుగు. కనుగు అంటే ఇదైతే నెల్లూరు పక్క అయితే బొంత పక్కన అంటాం దీని పేరు.
నెల్లూరు
బొంత పక్క అంటారా?
ఏ దీని కూడా మీకైతే అంటే వాళ్ళకి చూపిస్తాను తీసుకొచ్చింది.
కక్కింది వాళ్ళకి, అది
వాళ్ళకి ఎక్కిందా?
వాళ్ళగా మింగింది అన్నమాట.
వాళ్ళకి తిని సంచులు కక్కింది అది.
నాకు వాళ్ళకి తినైతే కక్కిందండి. వాళ్ళకి మేత అంటే ఇదైతే ఇసుకదందు.
ఇప్పుడైతే ఇంకా బండి అయితే తీసుకోవాలి చూడండి. ఇప్పుడైతే మా నాన్న అయితే ఇంకా ఈ చేపలు అయితే ఇంటికైతే తీసుకెళ్తున్నాడు. అక్కడైతే వేయడానికి వ్యాపారస్తుడికి అయితే వేయడానికి అయితే తీసుకెళ్తున్నాడు అండి. బరువు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్, మోయలేక నేను.
చూద్దాం చూద్దాం, బిర్రు బాగానే ఉందని చూద్దాం కదా.
ఏదో
నువ్వు ఒక్కడే పట్టుకొచ్చే చేపలు నేను ఒక్కదాన్ని పట్టుకున్నాను. చేపలు పట్టడం, ఇలా బండికి వేసి కట్టుకోపోవడం, పోయి ఇంటికాడ పోయి అవైనా వ్యాపారస్తులకి వేయడం అంతే ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి చేపలు అయితే జారిపోకుండా అయితే మూట అయితే ఎలా కడుతున్నాడు. ఇప్పుడు ఎవరు బండి మీద వాళ్ళు వెళ్ళాలండి. మూటలు ఇంటికి తీసుకోవాలనా? ఏమైనా చిక్కండి
ఇవన్నీ తీయాల.
గాలి గాలి పోతు, ఏం లేవు వలలు.
మొత్తం బండి, మొత్తం బండి వాళ్ళు పడిపోయినాయి మొత్తం.
ఎక్కువ ఎక్కువ ఎక్కువ
నేను చెప్పాను కదా ఫ్రెండ్స్ దారం అయిపోతుంది అని. ఇప్పుడైతే దారాలు అయిపోయినాయండి.
వెళ్ళలే సంచి ఆడ ఒకటి ఉంది.
ఇంకా మేము వచ్చాం పరంగా వెనకల వల్ల అయితే మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి ఇంకా సిక్కు తీయాలండి. మళ్ళీ ఇంకా సిక్కు తీసుకొని వచ్చే కానీ ఇంకా మళ్ళీ మనకి ఇలాంటి చేపలు అయితే చూడగలుగుతాం, లేదంటే చూడలేమండి. మళ్ళీ మనం నీళ్ళల్లో వల్ల వేసుకోవాలంటే సిక్కు తీసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్.
సంచి పైకి పెట్టుకోవాలి. వెళ్తానా నేను వెళ్తున్నా.
పోయిరా.
మా నాన్న వెళ్ళిపోయాడండి. ఇంకా మేము నెక్స్ట్ మేమే వెళ్ళాలి ఆయన తర్వాత. చూసారు కదా చేపలు అయితే ఇవండి మా నాన్న పట్టిన చేపలు అయితే ఈరోజు అయితే. కానీ తక్కువ పడినా ఆయనకైతే కూలి అయితే వెళ్ళిందండి. కూలి ఎక్కువ వెళ్ళింటుంది అనుకుంటాను నేనైతే. కూలి బట్ట అయితే వ్యవసాయం పోకుండా చేపల మీదనే బతికేస్తున్నాడు మా నాన్న అయితే. చూసారు కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లేస్ అండి చేసుకోండి,
ఇలాంటి వీడియోలు చూపిస్తుంటా చూస్తున్నాండి. ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందు ఉంటామండి.
చూస్తానండి.
Okay bye, చేపలతో బాయ్.
bye బాయ్ బై.